హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం శ్రీరామనవమికి మేము మా జేజమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం. ఇది మా జేజమ్మ వాళ్ళ ఊరు. ఇప్పుడు మీకు మా జేజమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తా చూడండి. ఇగో ఇంటి ముందే రాముల వారి గుడి ఉంటుంది. ఇప్పుడు ఇల్లు చూద్దాం. ఇది మెయిన్ డోర్. ఇది పాతకాలపు ఇల్లు. ఇక్కడ అన్ని పాతకాలపు వస్తువులే ఉంటాయి, మీరు కంగారు పడకండి. మా జేజమ్మ వాళ్ళంటే మా నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది మా నానమ్మ వాళ్ళ పుట్టిల్లు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా చిన్నమ్మ పడుకొని ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక హాల్. ఇక్కడ ఒక రూమే ఉంటుంది. ఈ ఊరికి రాక మేము నాలుగు సంవత్సరాలైంది. ఇప్పుడు వచ్చి మేము క్లీన్ చేసిన తర్వాత ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు పాతకాలపు ఇల్లులన్నీ ఇట్లానే ఉంటాయి. ఈ ఊరి పేరు ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఇనిమెర్ల. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సందులా ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది, ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇక్కడ వంట అవి చేస్తాము. చిన్న గ్యాస్ బండ పెట్టుకొని చేసుకుంటాం. ఇది వరకు రోజుల్లో మా జేజమ్మ పొయ్యి మీద వండుకునే వాళ్ళు. ఇప్పుడు మనకి రాదు కాబట్టి ఒక చిన్న గ్యాస్ తెచ్చుకొని దాని మీద వండుకు వండుకుంటున్నాం. ఇప్పుడు ఇంటి లోపల చూద్దాం రండి. ఇప్పుడు ఇది దేవుడు మూల. దీన్ని దేవుడు మూల అంటారు. ఇక్కడ పూజ చేసుకుంటాం. ఇదిగోండి, ఇక్కడ సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాం. ఈ ఇంట్లో ఎవ్వరూ ఉండరు. మేము వచ్చినప్పుడు క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం. ఇదిగోండి, ఇక్కడ బీరువా ఉంది. ఇంకో బ్రీ బియ్యం డ్రమ్ము. ఇక్కడంతా మా లగేజ్ ఉంది. మా దగ్గర పాతకాలం పెట్టు కూడా ఉంది. ఇదిగోండి, లోపల నుంచి చూస్తే బయటికి ఇట్లా ఉంటుంది.
దీంట్లో బియ్యం డ్రమ్. ఇది పాతకాలపు పెట్టె. ఆ పెట్టెలో పాతకాలపు వస్తువులన్నీ ఉంటాయి. ఇట్లా కుదరట్లేదు కానీ కిందకి దించి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇగో ఓపెన్ చేస్తున్నాం. ఇది జేజమ్మ తాతయ్య ఫోటో, అంటే మా నానమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఫోటో. ఇది పాతకాలపు పీట. ఇది పాతకాలపు బుట్ట. జేజి నాయన వక్కలు ఆకులు ఇందులో పెట్టుకునేవారు. ఇది పప్పు గుత్తి. ఇది సంగటి చేసుకునే కర్ర. ఇది భజన పలక. దీంతో రామ్ భజన చేస్తారు. ఇదేంటో నల్లగా ఉంది బాండీలాగా, నాకు అర్థం కావట్లా. దీన్ని అరమానిక అంటారు. మన లెక్క కేజీ డబ్బా. దీన్ని అద్దా అంటారు. అట్లు పోసుకుండే స్పూన్స్, కర్రలు, గెంటెలు, ఇంకా అట్లు పోసుకునే గెంటె. ఇది మా జేజి నాన్న తినే ప్లేట్. గుండ్రాయి కూడా దాచిపెట్టుకున్నారు మా జేజమ్మ మా జేజి నాన్న. ఇది ఉల్లిపాయలు వేసుకునే బుట్ట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.